Hello friends, welcome to my channel Maa Inti Prakruthi. నేను మీ లిఖిత. ఈరోజు మనం పచ్చిమిర్చి, అలాగే నా గార్డెన్లో ఉన్న పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక కాకరకాయ బిటర్ గార్డ్ ఒకటి కాసింది. సో అవి హార్వెస్టింగ్ ఇప్పుడు చూపించబోతున్నాను. సో చూడండి, ఇవి పచ్చిమిర్చి. చాలాసార్లు బలం లేక మొక్కలు చాలాసార్లు ఎక్కువ కాసేవి కాదు. ఒకవేళ పువ్వులు వచ్చినా సరే రాలిపోతూ ఉండేవి. మనం ఎప్పుడూ కూడా పచ్చిమిర్చి ప్లాంట్కి ఏదైనా సరే, ఏ ప్లాంట్కైనా సరే మనము మట్టి ఎక్కువ ఎక్కువ అవసరం ఉంటుంది. దీనికి బలం సరిపోవాలంటే ఎక్కువ లోతుగానే ఉన్న కుండీలో మట్టి తీసుకోవాలి. అటువంటి కుండీలో మనం ఇలా మొక్కలు పెంచుకుంటే ఒకటి కానీ రెండు, ఇంత పెద్ద కుండీలో నేను రెండు మొక్కలు పెంచుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగా ఎక్కువ కాసినాయి. సో ఇవి హార్వెస్ట్ చేసేసుకున్నా సరే తరువాత మనకి చిగురు వస్తుంది, మళ్ళీ ఇంకో కాపు కూడా కాస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసారు కదా నాకు ఎన్ని పచ్చిమిర్చి వచ్చినాయో. ఇది ఒక ప్లాంట్ నుంచి ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను నేను. చూసారు కదా, చక్కగా పచ్చిమిర్చి హార్వెస్టింగ్ జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా ఉన్నాయా? ఈ ప్లాంట్కి ఇది బలం తక్కువ అయిపోయింది. యాక్చువల్గా ఇందులో వేరే ప్లాంట్స్ ఉండడం వల్ల తీసేయాలి. సో చిన్నగా ఉన్నాయి. మనకి ఎప్పుడు కూడా మంచిగా బలం ఉండేలా లోతు కుండీలోనే మట్టి వేసుకొని దాంట్లో ప్లాంటింగ్ అనేది చేయాలి. ఇది వేరే ప్లాంట్, దీనికి కూడా కొన్ని ఉన్నాయి. సో అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది పెద్ద టబ్బు, ఇందులో ఒక పచ్చిమిర్చి ప్లాంట్ ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. గుంటకలగర అండ్ పనగంటి కూర, కొన్ని టమాటో ప్లాంట్స్ ఇలా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మనకి పూత ఎందుకు రాలిపోతుంది అంటే బలం సరిపోకపోవడం వల్లే. మనము ఎప్పుడు మెయిన్ థింగ్ మట్టి ఎక్కువ ఉన్న టబ్లో కానీ కుండీలో కానీ వేసుకోవాలి. అండ్ అలాగే పప్పు కడుగు నీళ్ళు, బియ్యం కడుగు నీళ్ళు, అలాగే గుడ్డు పెంకులు అలాంటివి వేస్తూ ఉంటున్నట్లయితే మొక్కకి బలం అనేది బాగా వస్తుంది. సో ఇవి నా పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కలబంద ప్లాంట్. అండ్ ఇది బిట్టర్ గార్డ్ పాదుమట, కాకరకాయ పాదు. ఇది కొంచెం చీడ పట్టడం వల్ల చాలా వరకు పూతంతా పోయింది, ఆకులు కూడా పోయినాయి. సో ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఈ ఒక్క కాకరకాయని హార్వెస్ట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. కానీ చాలా బాగానే వచ్చింది ఈ ఒక్కటి. ఇంక ఈ ప్లాంట్ తీసేయాలి. చూస్తున్నారు కదండి, ఇది ఇవాల్టి హార్వెస్టింగ్ పచ్చిమిర్చి and one bitter gourd. Thank you for watching. మీరు మరిన్ని వీడియోస్ చూడటం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.